వేసవి ఆరంభంలోనే ఎండలు దంచికొడుతున్నాయి. దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఎండ తీవ్రత విపరీతంగా ఉంటోంది. మరోవైపు లోక్‌సభ ఎన్నికలు కూడా వేసవిలోనే ఉండటంతో కేంద్ర ఎన్నికల సంఘం అప్రమత్తమైంది. హీట్వేవ్ నేపథ్యంలో ఓటర్లకు కీలక సూచనలు చేసింది. లోక్‌సభ ఎన్నికల కోసం ఇప్పటికే ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటి వరకు ఏడు విడతల్లో ఓటింగ్ ప్రక్రియ కొనసాగనుంది. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఈ ఎన్నికల సమయంలోనే ఎండలు కూడా ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఓటర్లకు పలు సూచనలు చేసింది. ఎండలో బయటకు వెళ్లడం మానుకోవాలి. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు మధ్య బయట పనులు మానుకోవాలి. దాహం వేయకపోయినా తరచూ వీలైనంత ఎక్కువగా నీటిని తీసుకుంటూ ఉండాలి. తేలికైన లైట్ కలర్, వదులుగా ఉండే కాటన్ దుస్తుల్ని ధరించాలి. ఎండలో బయటికి వెళ్లేటప్పుడు రక్షణగా కళ్ళజోడు, గొడుగు లేదా టోపీ ఉపయోగించాలి. బయట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు శ్రమతో కూడిన పనులు మానుకోవాలి. ప్రయాణ సమయంలో మంచినీటిని మీ వెంట తీసుకెళ్లాలి. శరీరాన్ని డిహైడ్రేషన్ చేసే ఆల్కహాల్, టీ, కాఫీ, కార్బోనేట్ శీతల పానీయాలకు దూరంగా ఉండాలి. కార్బోనేటెడ్ శీతల పానీయాలకు దూరంగా ఉండాలి. అధిక ప్రోటీన్ కలిగిన ఆహారాన్ని తీసుకోకూడదు. పార్క్ చేసిన వాహనాల్లో పిల్లల్ని, పెంపుడు జంతువుల్ని వదిలి వెళ్లకూడదు. జంతువులను వీలైనంత ఎక్కువగా నీడలో ఉంచాలి. వాటికి తాగటానికి నీరు అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. అనారోగ్యంగా అనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. ఓఆర్ఎస్ లేదా ఇంట్లో తయారు చేసిన లస్సీ, నిమ్మకాయ నీరు, మజ్జిగ వంటి పానీయాల్ని ఎక్కువగా తీసుకోవాలి. ఇవి శరీరం డిహైడ్రేట్ కాకుండా సహాయపడతాయి. ఇంటిని వీలైనంత చల్లగా ఉండేలా చూసుకోవాలి. రాత్రిపూట కిటికీలను తెరిచిపెట్టుకోవాలి. ఫ్యాన్లు, తడి దుస్తుల్ని ఉపయోగించాలి. అదేవిధంగా తరచూ చల్లటి నీటితో స్నానం చేయాలి.